Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మే నెలలో గోచార రీత్యా చాలా బిగ్ చేంజెస్ ఉన్నవి. గురువు మే మూడో వారంలో వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి వెళ్తున్నారు. అలాగే రాహుకేతువులు కూడా మీన కన్యా రాశుల్ని వదిలి కుంభం సింహరాశుల్లోకి వెళ్తున్నారు. ఆల్రెడీ శనిదేవ్ మార్చ్ ఇరవై తొమ్మిది మీనరాశిలోకి ప్రవేశించారు. మూడు నెలలుగా ఉంటున్న శుక్ర స్తంభన మేలో పూర్తవబోతుంది. సో చాలా మంది జీవితాల్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఎప్పుడైనా రాహుకేతువులతో ఎక్కువ గ్రహాలు కలిసి ఉంటాయో అప్పుడు జరిగే ఈవెంట్స్ మంచైనా చెడైనా చాలా ఇంటెన్స్డ్ గా ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్, ఎంత మంది శుక్ర రాహు యుతి వలన గత మూడు నెలలుగా అద్భుతాలు చూసారో అలాగే చాలా బాధను కూడా చూశారు. ఇవన్నీ చాలా సీక్రెట్ గా జరుగుతున్నాయి. కొన్ని అయితే ఓపెన్ గా న్యూస్ లో చూడాల్సి వస్తుంది, ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్ విషయంలో. ఎంత మందికో నా అనుకున్న బంధాలు, జీవితాంతం తోడు ఉంటారనుకున్న బంధాలు చేదు గాయాల్ని మిగిల్చి దూరం అయిపోయాయో, అలాగే ఇంకెప్పటికీ కలవరు అనుకున్న బంధాలు కూడా కలిశాయి మిరాకిల్ గా. ఇలా నా అబ్జర్వేషన్ లో ఉన్న చార్ట్స్ లో చాలా చిత్ర విచిత్రాలు చోటు చేసుకున్నాయి. అలాగే డిసెంబర్ ఆర్ జనవరిలో అనుకుంటా ట్రంప్ ఎలక్షన్స్ లో విన్ అవ్వక ముందే ఈ షష్టాగ్రహ కూటమి వలన ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది విదేశంలో ఉన్నవారే అని నేను చెప్పాను. ఆ ప్రెడిక్షన్ వీడియోస్ ఉన్నాయి మన ప్లేలిస్ట్ లో, చూడండి. అది నేను అనుకున్న దానికంటే ఎక్కువే అయ్యింది. జ్యోతిష్య శాస్త్రం ఇంత గొప్పదని రుజువు అవుతున్నప్పుడల్లా సనాతన ధర్మం పట్ల గౌరవం పెరుగుతూనే వస్తుంది. సో ఇన్ని చేంజెస్ రెండు వేల ఇరవై ఐదులో ఒకేసారి నాలుగు పెద్ద గ్రహాలు మారడం వల్ల చాలా మంది జీవితాల్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. మీనరాశి వారికి గురువు మే పద్నాలుగున రాశి మారడం వల్ల, అది కూడా ఆల్మోస్ట్ ఒక సంవత్సరం తర్వాత మీకు చాలా విషయాల్లో పాజిటివ్ చేంజెస్ వస్తాయి. ఎస్పెషల్లీ కెరియర్ విషయంలో. మే పద్నాలుగు తర్వాత మీరు పడుతున్న స్ట్రెస్, ఖర్చులు, కెరియర్ విషయంలో ఇబ్బందులు, లేదా ఫ్రెండ్స్ తో ఇబ్బందులు, లేదా మీ బ్రదర్స్ లేదా సిస్టర్స్ తో ఉన్న డిస్కంఫర్ట్, ఇలాంటివన్నీ చాలా వరకు తగ్గుతాయి. అండ్ పూర్వభద్ర నక్షత్రం వారు మీ నక్షత్రంలో శని సంచారం అయిపోయింది, కానీ రాహు సంచరిస్తున్నారు. సో మీకు కాస్త మే నెలలో చాలా భయాలు, అనవసర ఆందోళన, టెన్షన్, బాధ, కొంచెం హెల్త్ ఇష్యూస్, ఇలా రకరకాలుగా మీకు డిస్కంఫర్ట్ కలిగే అవకాశం ఉంది. కొంచెం ఓపికగా ఉండండి. కాలం ఈ గాయాల్ని మానేలా చేస్తుంది. ట్రస్ట్ your journey, ధైర్యంగా ఉండండి. అండ్ now Uttarabhadra నక్షత్రం వారు శని ఇప్పుడు మీ నక్షత్రంలోనే ఆల్మోస్ట్ ఒక్క సంవత్సరం ఉండబోతున్నారు. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలపై ఎక్కువ ప్రభావం ఉంటుంది. మీ health and relationships and financial issues విషయంలో కేర్ఫుల్ గా ఉండండి.
మనసంతా కాస్త అలజడిగా ఉండి సరైన నిర్ణయాలు తీసుకోలేని సిచ్యువేషన్స్ లో మీలో చాలా మంది ఉండొచ్చు. మీరు అనుకున్న పనులు అవ్వకపోవడం, మనసంతా అలజడిగా ఉండడం, బద్ధకం పెరగడం, ఇలాంటివి అన్ని ఉత్తరాభాద్ర నక్షత్రం వారు ఎక్కువ ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఇప్పుడు ప్రతిరోజు శని స్తోత్రం చదవడం, ప్రతి శనివారం శనిదేవికి తైలాభిషేకం చేయడం చాలా మంచిది. ఎవరు భయపడొద్దు, కంగారు పడొద్దు. శనిదేవ్ పాఠాలు కాస్త కటువుగా ఉంటాయి అంతే. ఓర్పుగా యాక్సెప్ట్ చేస్తే మనకి ఏం జరుగుతున్నా సరే చాలా ఈజీగా ఈ టఫ్ ఫేజ్ ని దాటేయచ్చు. మీ రాశ్యాధిపతి గురువుకి చాలా స్ట్రెంగ్త్ పెరగబోతుంది మే పద్నాలుగు తర్వాత. సో మీకు ధైర్యం కూడా పెరగబోతుంది. మీరు చేసే ప్రయత్నాలు మీకు కలిసి వచ్చేలా ఉంటాయి. కాబట్టి గురు బలం వలన ఏలినాటి శనిలో వచ్చే పెయిన్ చాలా వరకు ఇప్పుడు మీరు తగ్గించుకోగలరు. So relax, calm down. May నెలలో మీ ఆర్థిక విషయాల్లో అంత ప్రోగ్రెస్ ఉండకపోవచ్చు. చాలా వరకు ఖర్చులు కనబడుతున్నాయి. అందుకే లైక్ ఎలక్ట్రానిక్ థింగ్స్ విషయంలో, మీ వెహికల్స్ విషయంలో ఖర్చులు ఏమైనా, లేదా మీ సంతానం కోసం ఖర్చులు ఇలాంటివి ఉన్నవి. ఏప్రిల్ మూడు నాలుగు వారాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మీ ఫినాన్షియల్ విషయాల్లో అలాంటివే మేలో కూడా ఉండే అవకాశం ఉంది. మీ తండ్రి మీకు డబ్బులు ఇవ్వడం, అవి ఖర్చు అవ్వడం, లేదా ఆ డబ్బులతో మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం, అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియని కన్ఫ్యూజన్ ఇలా మే మంత్ ఉంటుంది డబ్బుల విషయంలో. మే పదహారు తర్వాత కొన్ని జర్నీస్ చేసే అవకాశం ఉంది. బట్ అప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. మే పదహారు తర్వాత చేసే ప్రయాణాల్లో కాస్త స్ట్రెస్ కలిగిస్తాయి. అండ్ మీరు జర్నీస్ లో హైజెనిక్ గా ఉండే ఫుడ్ తీసుకోండి, లేదంటే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. మే నాలుగో వారంలో మీరు కనుక మీ లైఫ్ పార్ట్నర్ తో లేదా తల్లితో లేదా ఫ్యామిలీతో ప్రయాణం చేయాల్సి వస్తే అది అంత ఇంపార్టెంట్ ప్రయాణం కాకపోతే వాయిదా వేసుకోవడం మంచిది. జూన్ పదహారు వరకు కూడా షార్ట్ జర్నీస్ అయినా సరే seat belt and helmet must గా పెట్టుకోండి. ప్రయాణాల్లో దొంగతనాలు, ధన నష్టం కనబడుతుంది. కాబట్టి ఇంపార్టెంట్ అయితేనే ప్లాన్ చేయండి. విలువైన వస్తువులు క్యారీ చేయొద్దు. లేదంటే మే ఇరవై నాలుగు నుండి జూన్ పదహారు వరకు ప్రయాణాలు అవాయిడ్ చేయడం మంచిది గోచార రీత్యా. ఒకవేళ మీ జన్మజాతకంలో ఇప్పుడు మంచి దశ అంతర్దశ జరిగితే ఈ గోచార ప్రభావం ఎక్కువ ఉండదు. So no worries. So now coming to మీనరాశి స్టూడెంట్స్. మే పద్నాలుగు తర్వాత మీకు మంచి గైడెన్స్ అండ్ సపోర్ట్ స్టడీస్ విషయంలో దొరుకుతుంది కమింగ్ వన్ ఇయర్. కానీ మీరు అది అంత ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోవచ్చు. అలాగే వారు చెప్పే విధానం మీకు అంతగా నచ్చకపోవచ్చు. కొంచెం అడ్జస్ట్ అవ్వాలి మీరు. బట్ ఏది ఏమైనా సరే ఇప్పటికన్నా బెటర్ గా స్టడీస్ లో మీ పర్ఫార్మెన్స్ ఉండబోతుంది. మీరు కనుక ఈ వన్ ఇయర్ ని బాగా యూటిలైజ్ చేసుకోండి.
మీ స్టడీస్ లో మంచి గ్రోత్ చూస్తారు. అప్పుడు ఎవరైతే లాంగ్ టర్మ్ గోల్స్ పెట్టుకుని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారో వారికి రెండు వేల ఇరవై ఆరులో ఎగ్జామ్స్ కి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. సో ఇంకా ఎక్కువ ప్లాన్ చేసి బాగా ప్రిపేర్ అవ్వండి. కమింగ్ ఇయర్స్ లో మీకు పాజిటివ్ గ్రోత్ ఉంది కాబట్టి మే మంత్ లో ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తుంటే గోచార రీత్యా మే పదహారు వరకు కాస్త అనుకూలంగా ఉంది. బట్ మే పదహారు తర్వాత అంత ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ వచ్చే అవకాశం లేనట్లుగా ఉంది. బట్ ఇది గోచార రీత్యా మాత్రమే. మీ జన్మజాతకం బాగుంటే గోచారం అంతగా మీపై ప్రభావం చూపదు. So no worries. And ఎవరైతే హయ్యర్ స్టడీస్ చదవాలనుకుంటున్నారో అబ్రాడ్ వెళ్ళి వారికి మే నెలలో మీ ప్రయత్నాలు అంత స్మూత్ గా ఉండకపోవచ్చు. బట్ ట్రై హార్డ్, వచ్చే రెండు మూడు నెలల్లో పాజిటివ్ గా ఉండే ఛాన్స్ ఉంది. నౌ మీనరాశి లవర్స్, మే నెలలో మీ లవ్ లైఫ్ లో ఎమోషనల్ కోల్డ్ వార్ జరిగే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ ఏప్రిల్ మూడు నాలుగు వారాల్లో ఎటువంటి అట్మాస్ఫియరే మీ లవ్ లైఫ్ లో ఉందో అలాంటిదే మే నెలలో కూడా ఉండబోతుంది. ఎక్కువ ఎమోషనల్ గా మీరు రియాక్ట్ అవ్వద్దు. ఒకరినొకరు కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీనరాశి వారు సంతానం కోసం వెయిట్ చేస్తుంటే మీకు మేలో కన్నా జూన్ లో పాజిటివ్ చేంజెస్ ఉన్నవి. అలాగే ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో మీరు మరీ ఎక్కువ వర్రీ అవుతున్నారు అండ్ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు ఎక్కువ మనీ గురించి లేదా మీ ఫాదర్ లేదా ఫ్యామిలీ గురించి. జూన్ నుండి ఇంత స్ట్రెస్ మీకు ఉండదు. సో ఈ ఒక్క మంత్ కొంచెం కేర్ఫుల్ గా ఉండండి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు ప్లీజ్. Now మీనరాశి హౌస్ వైఫ్స్, మే పద్నాలుగు నుండి మీకు కాస్త వర్క్ బర్డెన్ ఎక్కువ అవ్వచ్చు, కానీ దానికి తగ్గ గుర్తింపు ఉండబోతుంది. ఇక నుండి మీ ఇంట్లో డెసిషన్ మేకింగ్, నిర్ణయాలు తీసుకునేది మీరే అవ్వబోతున్నారు. మీరు చేసే పనుల వలన మీకు మంచి గుర్తింపు రాబోతుంది. అలాగే మీకు నచ్చిన పనులు కూడా మీరు చెయ్యండి అండ్ మీ హెల్త్ పై మీరు కాన్సన్ట్రేట్ చెయ్యండి. మే ఇరవై నాలుగు తర్వాత ఇంట్లో లేదా బంధువులతో లేదా ఇరుగు పొరుగు వారితో కాస్త డిస్కంఫర్ట్ చూపెడుతుంది. సో మీరు మీ మాటలు జాగ్రత్తగా వాడాలి. మే ఏడు నుండి కూడా గాసిప్స్ వలన మీకు మే జూన్ నెలలో గొడవలు కనబడుతున్నవి కాబట్టి కాస్త అలర్ట్ గా ఉండండి. నౌ మీనరాశి బిజినెస్ పీపుల్, మీకు ఒక సంవత్సరంన్నర నుండి బిజినెస్ లో ఆశించిన గ్రోత్ లేక ఇబ్బంది పడుతుంటే జూన్ నుండి అయితే ఆ పరిస్థితులు మారబోతున్నాయి. Last one and half year గా ఉన్నటువంటి డిస్కంఫర్ట్ ఉండదు, కానీ కొంచెం రిస్ట్రిక్టెడ్ గా మీరు ఫీల్ అవుతారు. అండ్ మేలో మాత్రం మే ఏడు నుండి పదహారు వరకు బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కాస్త మాట పట్టింపులు, కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనబడుతుంది. సో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి మనీ విషయంలో.
మే ఇరవై నాలుగు నుండి బిజినెస్ విషయంలో ఒక్క మూడు వారాలు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. అనవసర గొడవలు, పనివారితో ఇబ్బంది, పార్ట్నర్స్ మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంది. లేకపోతే లాభాల విషయంలో ఖర్చులు ఎక్కువ కనబడుతున్నవే. సో ఇప్పటి నుండే మనం చెప్పుకున్న వీక్స్ లో కేర్ఫుల్ గా ఉండండి, సరిపోతుంది. అండ్ మీ జన్మ జాతకంలో జరిగే దశ, అంతర్దశ ఈ టైంలో మంచిగా ఉంటే గోచారం అంతగా ప్రభావం చూపించదు. కాబట్టి ఎక్కువ టెన్షన్ అవ్వద్దు. Now మీనరాశి మ్యారీడ్ పీపుల్, మీ మ్యారీడ్ లైఫ్ లో వన్ ఇయర్ నుండి అంత గ్రేట్ గా లేకపోతే, కాస్త నిరాశ, డిటాచ్మెంట్ వచ్చేసి ఉంటే, ఏదో పెద్దవాళ్ళు కొంచెం మీరు కలిసి ఉండేలా చేస్తే జూన్ నుండి కాస్త పాజిటివ్ చేంజెస్ చూడొచ్చు. ఎమోషనల్ స్ట్రెస్ తగ్గుతుంది మ్యారిటల్ లైఫ్ లో. కానీ కొంచెం రిస్ట్రిక్టెడ్ గా ఫీల్ అవుతారు. ఇంకా మే ఏడు నుండి మే పదహారు వరకు మీకు మీ లైఫ్ పార్ట్నర్ మధ్య కాస్త మాట పట్టింపులు వచ్చే ఛాన్స్ ఉంది. ఆ వన్ వీక్ మాత్రం కామ్ డౌన్. నెక్స్ట్ మళ్ళా మే ఇరవై నాలుగు నుండి ఇంకొంచెం అన్ప్లెజెంట్ మూమెంట్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది భార్యాభర్తల మధ్య. సో ఎవరైనా థర్డ్ పర్సన్, మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ మధ్య ఇబ్బంది వచ్చే ఛాన్స్ ఉంది. మే ఇరవై నాలుగు నుండి గొడవలు ఎక్కువ అవ్వకుండా చూసుకోండి, సరిపోతుంది. సో మే నెల మీకు మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పొచ్చు మీ వైవాహిక జీవితంలో. జూన్ నుండి పరిస్థితులు మారతాయి కాబట్టి మేలో కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేయండి. అండ్ మీనరాశి జాబ్ హోల్డర్స్, అలాగే జాబ్ కోసం ట్రై చేసేవారు, మే పద్నాలుగు నుండి మీకు పరిస్థితులు చాలా ఫేవరబుల్ గా మారతాయి. సో ట్రై హార్డ్. ఇప్పటి వరకు మీ ట్రయల్స్ వేస్ట్ అయినా సరే కమింగ్ డేస్ లో చాలా పాజిటివ్ చేంజెస్ మీరు కెరియర్ విషయంలో చూడబోతున్నారు. Everything comes with hard work, but స్లోగా వస్తుంది. సో డిసప్పాయింట్ అవ్వద్దు ఎవ్వరూ కూడా. సో ఫైనలీ మే నెలలో మీనరాశి వారికి గురువు మారడం అనేది బిగ్గెస్ట్ పాజిటివ్ న్యూస్. మీకు కాస్త మనసు కుదుట పడుతుంది, ఒక ప్రొటెక్షన్ ఉంటుంది. కానీ కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, అవేం పట్టించుకోవద్దు. మీ మాటల వలన గొడవలు అయ్యే ఛాన్స్ ఉంది. సో ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ మే మూడు నాలుగు వారాల్లో చెయ్యొద్దు. హెల్త్ మంచిగా చూసుకోవడానికి ట్రై చేయండి May third and fourth weeks లో. పరిస్థితులు ఎందుకు ఇలా ఉన్నవని ఎక్కువ ఫీల్ అవ్వద్దు. మీ మనసు అన్నిటికంటే ఎక్కువ బాధించబడుతుంది కాబట్టి మీ మనసుకు ధైర్యం చెప్పండి. పాజిటివ్ గా మాట్లాడే వారితో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. దాన్ని బట్టి మీ మంత్ అలా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేయండి, కష్టపడండి, నిజాయితీగా ఉండండి, ఈశ్వరుణ్ణి శ్రమను నమ్మండి. అప్పుడు ఒక్క రూపాయి వచ్చినా సరే అది మీ నుండి పోదు, అనవసరంగా హాస్పిటల్స్ కి ఖర్చు అవ్వదు, మీకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది. మీ చుట్టూ అన్యాయంగా సంపాదించిన వారు ఆనందంగా ఉంటున్నట్లు మీకు అనిపించొచ్చు, కానీ అది నిజం కాదు. ఆ కర్మ తిరిగి వందింతలయ్యి వారిని కొట్టే దెబ్బలు భయంకరంగా ఉంటాయి. ఏ దేవుడు, ఏ పరిహారం కూడా వారిని రక్షించదప్పుడు. కష్టమైన అవమానాలు ఎదురైనా సరే నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించండి.
అండ్ ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లేలిస్ట్లో చూడండి. Three years predictions, Ugadi predictions అన్నీ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.